అందరికీ నమస్కారం అండి. ఈసారి Ugadhi pandaga మార్చి 30న వచ్చింది. Ugadhi రోజు ఇంటికి వీటిని తెచ్చుకున్నారంటే చాలు, ఎంతటి దరిద్రమైనా సరే తొలగిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే రాజ్యమేలుతాడు. బ్రహ్మగత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ప్రతి కల్పంలో ముందు వచ్చేది Ugadhi. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా Ugadhi అని చెప్తూ ఉంటారు. ఇక ఈ Ugadhi పర్వదినం చైత్రమాసంలో మొదలవుతుంది. ఆ రోజు నుంచి కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త తెలుగు సంవత్సరాన్ని తెలుగు వారందరూ కూడా Ugadhi పచ్చడితో మొదలు పెడతారు. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర ప్రజలు కూడా ఈ Ugadhi ని జరుపుకుంటారు. ఇక ఈ చైత్రమాసం మొదటి రోజు చైత్ర శుద్ధ పాడ్యమి నాడు Ugadhi ని జరుపుకుంటారు. ఈరోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. కవులందరూ కలిసి ఈరోజు కవి సమ్మేళనాలను కూడా జరుపుతారు. అయితే ఈ కొత్త సంవత్సరం నాడు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మీ ఇంట కాసుల వర్షం కురుస్తుంది. అన్నీ కూడా మీకు శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. కుబేరులుగా మారిపోవచ్చు. మరి ఈ కొత్త సంవత్సరం మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మీరు పొందవచ్చు. అపార ధనయోగం, ఐశ్వర్య యోగం కూడా మీకు కలుగుతుంది. ఇక ఈరోజు మీరు అంటే ఈ కొత్త సంవత్సరం నాడు ఇంటికి తెచ్చుకోవాల్సినవి, పాటించుకోవాల్సిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే కనుక మొదటగా ఉప్పు. కొత్త సంవత్సరం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. ఈ Ugadhi రోజు ఉప్పుని కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి, ఆనందానికి ఎటువంటి లోటు ఉండదు. ఇక ఈ Ugadhi రోజు తప్పక ఉప్పుని ఇంటికి తెచ్చి పెట్టుకోండి. ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని Ugadhi నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు. పట్టిందల్లా బంగారమే. ఇక మీకు రాజయోగం అనేది ఏర్పడుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. Ugadhi నాడు ఉప్పుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. లేకపోతే ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఇక రెండవది దక్షిణావృత శంఖం. ఈ Ugadhi రోజు దక్షిణావృత శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చి పెట్టుకుంటే శుభ ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోనక్కర్లేదు. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచితే చాలు. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచి వచ్చాయి. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి కూడా లోటు ఉండదు. ఇక మూడవది తాటి ఆకు మొక్క. ఈ తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు కమ్మలుగా తాటి ఆకులను ఉపయోగించిందని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇక అమ్మవారికి ఈ తాటి ఆకు అంటే చాలా ఇష్టం. పూర్వం సంతానం కోసం ఈ ఆకులని ఎర్రని వస్త్రంలో మూట కట్టేవారు. వాటి ఆకులని Ugadhi నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక నాలుగవది లక్ష్మీ గణపతి విగ్రహం.
ఈ Ugadhi రోజున లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజ మందిరంలో పెట్టడం వల్ల కొత్త సంవత్సరం అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక ఐదవది తామర పూసలు. తామర పూసలు మాలను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే కూడా ఏడాదంతా కూడా మీరు శుభ ఫలితాలను పొందవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఆరవది ఏకాక్షి నారికేలం. మామూలు నారికేలానికి 3 కళ్ళుంటాయి, కానీ ఈ ఏకాక్షి నారికేలానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. దీనిని కనుక మీరు Ugadhi రోజు పూజ గదిలో పెడితే అదృష్టం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే చివరగా గోమతి చక్రాలు. గోమతి చక్రాలని కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఈ Ugadhi కి గోమతి చక్రాలని ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టండి. దీంతో ధన సమస్యలన్నీ తొలగిపోయి మీరు కుబేరులైపోతారు.